అస్సలాము అలైకుం, hi hello welcome back to my channel Shaik Saidani. How are you all? I am fine. ఈ రోజు అయితే మీ అందరితో ఒక మంచి లొకేషన్ అయితే షేర్ చేసుకుంటాను. ఎవరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఈ ప్లేస్ ఏంటి, ఎక్కడా అని చూస్తున్నారా? అవునండి, మా ఊరిలో ఉన్న లాకులు. లాకులు అంటే మీ అందరికి అర్థమైందనే అనుకుంటున్నాను. మా ఊరని చెప్పడానికి కాదులే కానీ మా ఊర్లో చాలా అంటే చాలా ప్రకృతి అందాలు ఉన్నాయండి బాబు. అసలు ఈ వాటర్ ని చూడండి ఎంత బాగా ఫ్లో అవుతుందో. అలాగా మీలో కూడా వాటర్ పిచ్చి ఉన్న వాళ్ళు ఉన్నారా? నేను పుట్టి ఇన్ని సంవత్సరాలు అవుతున్నా మా నాన్న అయితే మా ఊర్లో ఉన్న లాకులకి ఎప్పుడు తీసుకెళ్ళలేదు. హస్బెండ్ అయితే అలా కాదండి, దేని మీదైనా నాకు ఇంట్రెస్ట్ ఉంది, ఇది చూస్తాను, అక్కడికి తీసుకెళ్ళమన్నా మా హస్బెండ్ మంచిగా తీసుకెళ్తారు. పల్లెటూర్లని చాలా మంది చీప్ గా చూస్తారు, కానీ ప్రకృతి అందాలు చూడాలంటే పల్లెటూరులోనే సాధ్యమవుతుందండి. చెప్పడం కాదు, ఇక్కడ వ్యూ చూడండి ఎంత మంచిగా ఉందో. చాలా అంటే చాలా హ్యాపీగా చాలా పీస్ఫుల్ గా ఉండిద్ది ఇక్కడ. సో ఆ వాటర్ ఫ్లో చూడండి, ఆ సౌండ్ కి నేను ఫిదా అయిపోతాను. వాటర్ ఫ్లోని చూస్తుంటే ఇక్కడ నుంచి వెళ్ళాలని అనిపించడం లేదు, కానీ మా హస్బెండ్ అయితే ఒకటే పిలుస్తున్నారు, సిక్స్ అయిపోతుంది ఇంటికి వెళ్దాము అని. ఓకే, ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, subscribe to my channel. Okay, bye bye, next వీడియోలో కలుద్దాం.